నమస్తే అండి. ఈ వీడియోలో లక్ష్మీదేవి వాహనమైన గుడ్లగూబను పూసలతో అల్లే విధానం షేర్ చేస్తానండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో గుడ్లగూబ అల్లే విధానం షేర్ చేస్తానండి. చూడండి, ఫ్రంట్ బ్యాక్ ఇలా ఉంటుంది అనమాట. టోటల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. చూడండి, కళ్ళు పెద్దగా ఉన్నాయి. ఇది గుడ్లగూబ అని తెలుసుకుంటానికి కళ్ళు మనం పెద్దగా ఉండేటట్టుగా డిజైన్ చేసుకోవాలన్నమాట. దీని గుడ్లగూబ అని పేరు ఎందుకు వచ్చిందంటే అండి, ఈ కళ్ళు అనేవి, కళ్ళు అంటే గుడ్లు, ఆ గుడ్లుకి చివరి దాకా గోబ దాకా ఉన్నాయి, పెద్దగా ఉంటాయి. అందుకని దీన్ని గుడ్లగూబ అంటారంటండి. లక్ష్మీదేవి వాహనం కూడా గుడ్లగూబేను. ఓకే అండి, ఇది మనం చాలా త్వరగా అల్లుకోవచ్చండి అల్లిక. కాకపోతే వీడియోని మాత్రం మీరు తప్పనిసరిగా చివరిదాకా చూడాలండి, స్కిప్ చేయకూడదు. చేయకుండా ఉంటేనే మీకు అల్లిక స్టార్ట్ చేశాక సేమ్ ఇలాగే వస్తుంది. ఎందుకంటారా, మనము ఇక్కడ బీడ్స్ చేంజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఒకే దానిలో 2 బీడ్స్ అది, 2 1 బీడ్ ఇది, అలా చేంజ్ చేస్తూ ఉంటాం. చేంజ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మనం ఏముందిలే వచ్చేసిన అల్లికే అని చెప్పి మీరు స్కిప్ చేసేసారనుకోండి, ఇదైతే రాదు. స్కిప్ చేసుకోవాలంటే నేనే చెప్తానండి, మీరు స్కిప్ చేసేసుకోండి వచ్చిన వాళ్ళని, అప్పుడు మీరు స్కిప్ చేసేసుకోండి. నేను చెప్పకపోతే మాత్రం మీరు వీడియో తప్పనిసరిగా చూడాలండి బీడ్ వర్క్. ఓకేనా? నా ఛానలే కాదండి, ఎవరి ఛానల్ అయినా బీడ్ వర్క్ విత్ ఇన్ సెకండ్స్లో మారిపోద్దండి మనకి. అల్లిక ఇక్కడ బీడ్ని మార్చి మార్చి వేస్తాం, కలరు ఇక్కడ ఈ కలర్ వేసాం, మళ్ళీ నెక్స్ట్ వేసాం, అలాంటివి టిప్స్ ఉంటాయి. మధ్య మధ్య టిప్స్ చెప్తూ ఉంటాను బీడ్ వర్క్కి సంబంధించి. ఇలాంటివి మీరు మిస్ అవ్వకోకుండా చక్కగా ఇలా నేను ఎలా అల్లుతున్నాను మీరు కూడా అలా అల్లుకోవాలి అంటే వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు, చేయకుండా చూసి అల్లుకోండి. ఓకేనా? నేను వీడియోలోకి వెళ్ళే ముందండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఇంత మటుకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి వీడియోని ముందు చూసిన తర్వాత, మీరు అల్లుకున్న తర్వాత నాకు లైక్ ఇచ్చేయండి. అబ్బా, లైక్స్ ముఖ్యం అనమాట. లైక్ ఇచ్చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్కి బీడ్ వర్క్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? మీ కామెంటు మీకు ఎలా ఉంది చూసారు కదా, ఇప్పుడు ఇవి రెండు ఉన్నాయి, ఈ రెండిట్లో మీకు ఏది బాగుంది అనేది కామెంట్ చేయొచ్చు. పూర్తిగా నేను అల్లిన వీడియో చూసిన తర్వాత మీరు అల్లుకుంటారు కదా, మీకు నచ్చింది, మాకు అర్థమైంది, అర్థం కాలేదు అనేది మీ మనసులో మాట నాకు తెలియాలి అంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? మార్పు చేర్పులు నేను చేసుకోవాలన్నా మీరు నాకు కామెంట్ చేస్తేనే నాకు అర్థమవుతుంది. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. దానికి కావాల్సిన మెటీరియల్ ఒకసారి చూద్దామండి. బీడ్స్ని మాత్రం మీరు ఏదైనా అల్లుకోవాలి అనుకునేటప్పుడు కలర్ కాంబినేషన్ బీడ్స్ అనేది ముందు ఫస్ట్ పాయింట్గా చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం బీడ్సే మనకు ముఖ్యం అనమాట. కలర్ కాంబినేషన్ వేసుకుంటమే మనకు ముఖ్యం అనమాట. ఇక్కడ లైట్ వేసి ఇక్కడ లైట్ వేసామనుకోండి, ఈ అందమైతే రాదు మనకి.
ఓకేనా? ఈయన అంటే ఎవరి చాయిస్ వాళ్ళది. కాకపోతే ఏంటంటే మనకి ఉన్న దానిలో అందంగా అల్లుకోవాలి. ఎందుకంటే కొంచెం శ్రమ పడుతున్నాం మనం బీడ్ వర్క్లో పడేటప్పుడు లుక్ అనేది బాగుండాలి చూడంగానే. అందుకని బీడ్స్ అల్లుకునేటప్పుడు సెలక్షన్ ముఖ్యం అనమాట, మెయిన్. ఆ తర్వాత అల్లిక నీట్గా అల్లుకోవాలండి. ఒకటి లావుగాను అంటే కొంచెం లూజ్గా అల్లి, ఒకటి టైట్గా అల్లి అలా అల్లుకోకూడదు. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాము అంటే ఇప్పుడు వీడియోని మీరు చూడాలి. ఫస్ట్ వీడియోని మొత్తం చూసేసేయాలి. చూసిన తర్వాత అల్లిక అనేది స్టార్ట్ చేయండి. అప్పుడు మీకు అల్లిక అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా?
విత్ ఇన్ సెకండ్స్లో బీడ్ వర్క్ మారిపోతూ ఉంటుందండి.
ఇప్పుడు చూడండి, ఇక్కడ 2 కలర్స్ బీడ్స్ యాడ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ 2 కలర్స్ తీసుకుని ఇక్కడ 2 తీసుకుని మరలా ఇక్కడ ఒకటి ఎమ్మటే చేంజ్ చేసేసాను. ఇలాంటివి ఉంటాయండి. ఇది మనకు వచ్చిన అల్లికే కదండి, మీరు స్కిప్ చేసేస్తారు. 5 బీట్ మెథడు, ఈ స్టెప్ అంతా 5 బీట్ మెథడే కావాలను అనుకుంటారు. కానీ అలా కాదండి, నేనే చెప్తా మీకు. స్కిప్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి అని చెప్తా, మీరు అప్పుడు స్కిప్ చేసేసుకోండి. నేను చెప్పలేదనుకోండి, మీరు వీడియో తప్పనిసరిగా చూడండి. చూస్తేనే మీకు బీడ్ వర్క్ అర్థమవుతుంది. ముందు వీడియోను మొత్తం చూసిన తర్వాత మాత్రమే మీరు అల్లిక అనేది స్టార్ట్ చేయండి. అప్పుడు మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఓహో, నెక్స్ట్ ఇలా ఉందా, ఈ స్టెప్ ఇలా ఉంది అని మీకే ఒక అవగాహన వచ్చేస్తుంది. అప్పుడు మనకి అంత బుర్రకి మనం పదును పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. ఓకేనండి. ఇది కావాల్సిన మెటీరియల్ ఒకసారి చూద్దామండి. బీడ్స్ 2 కలర్స్ బీడ్స్ తీసుకోండి, ఏ అయినా సరేను. బ్యాక్ పార్ట్కి డార్క్ తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి లైట్ కలర్ తీసుకుందాము. నేను ఇక్కడ డార్క్ పింక్ ఇచ్చా కదా, ఇక్కడ ఆరెంజ్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో వైట్ ప్లేస్లో వైట్ తీసేసుకున్నాను. ఈ కాళ్ళు ఉన్నాయి చూసారా, ఈ కాళ్ళ ప్లేస్లో ఈ లైట్ బ్లూ కలర్ తీసుకున్నాను. 8 బీడ్స్ పడతాయి మీకు, 8 పూసలు అయితే పడతాయి. ఈ మధ్య భాగానికి వేరియేషన్ ఇవ్వాలండి, కంటికి కంటికి మధ్య భాగం వేరియేషన్ చూపించాలి. అందుకని మనం ఇక్కడ ఒక బీడ్ తీసుకోవాలి. నేను ఇక్కడ కాంబినేషన్గా గ్రీన్ తీసుకున్నాను అనమాట. ఆరెంజ్ కాంబినేషన్ గ్రీన్ వేరియేషన్ ముందండి, బీడ్స్ వేరియేషన్ చూపించగలగాలి మనం, అప్పుడే అందం వస్తుంది. కంటి భాగానికి 2 బ్లాక్ బీడ్స్, ఫిషింగ్ వైరు, ఒక నీడిలు, కట్ చేసుకుంటానికి ఒక కట్టరు, ఈ మాత్రం ఉంటే మనకి సరిపోతాయి. ముందుగా వైరు సూదికి దారం ఎలా ఎక్కించేసుకుంటాం అలా ఎక్కించేసుకోండి. అడుగున ఇలా నాట్ వేసేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది గుడ్లగూబ పార్ట్ 1 అండి. ఇట్లా ఇలా చూసారు కదా, లాగకుండా దీన్నే వైర్నే అల్లుకుంటా వెళ్ళండి. ఇలా సింగిల్ కాబట్టి కొంచెం అల్లుకోవాలి. ఇప్పుడు లాగేసేయండి. ఈ మొత్తాన్ని దగ్గరికి తీసుకొచ్చేయండి. ఇలా చూసారా, ఒక లావుగా వచ్చేసింది.
ఈ బీడ్ హోల్లో నుంచి బయటికి రాకుండా నాట్ వేసుకోవాలి, అంత లావుగా వేసుకోవాలి. ఇదైతే వస్తుంది. ఇంకొక టైం ఎలా వేసుకోవాలో చెప్తానండి. మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారు నాటు చూపించమని. ఇదిగోండి ఇక్కడ వేసాం, ఇది రాలా అంటే మనకి బీడ్ వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే మరలా సేమ్ దీని మీదకి వచ్చేట్టుగా వేసుకోండి. ఇలా మరలా సేమ్ ఇలా ఇట్లా. ఇప్పుడు మనకి సరిపోతుంది నాటు. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోండి దీన్ని. ఇక మనం ఒక పొరతోనే అల్లుతున్నామండి. ఇలా డబల్ ఎక్కించుకుంటాము, సింగిల్ కొంచెం పైన పెట్టుకుంటాము. ఇలా కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూడండి ఒక్కసారి, ఓకేనా? బీడ్స్ ఇలా కింద పోసేసుకోండి. ఇలా అంటే హోల్స్ మనకు బాగా కనిపిస్తాయండి. మీకు హోల్స్ కనిపించలేదు ఒక్కసారి ఇలా కదపండి బీడ్స్ని చేత్తో, చక్కగా మనకి తేలిపోతాయి అన్నమాట. ఇప్పుడు మన అల్లిక ఇలా ఉంది కదా, హెడ్ పార్ట్ నుంచి ఇక్కడి నుంచి అల్లిక స్టార్ట్ అయిపోద్ది, అది గుర్తుపెట్టుకోండి. అప్పుడు మనకి ఏంటంటే మనం ఏం వేస్తున్నాము నెక్స్ట్ స్టెప్ అనేది మనకి ఈజీగా అర్థమైపోద్ది, ఓకేనా? ఇలా ఇలా వస్తుంది, ఈ కింద నుంచి ఇలా వస్తుంది. ముందుగా నీడిల్కి 6 బీడ్స్ ఎక్కించుకోండి, 6 పూసలు ఎక్కించేసుకోండి. 3 4 5 6 ఇలా 1 2 3 4 5 6 ఎక్కించేసుకోండి. ఎక్కించేసుకుని చివరి దాకా తీసుకొచ్చేసి నాట్ ఉంది కదా, ఈ నాటుని ఇక్కడ పట్టుకుని థర్డ్ బీడ్ల వరకు నీడిల్ తెచ్చేయండి. ఇలా థర్డ్ బీడ్ వరకు నీడిల్ని తెచ్చేయండి. తెచ్చేసి లాగేయండి. మనకి 6 బీడ్ ఫ్లవర్ ఒకటి ఏర్పడిపోయింది, చూసారు కదా, ఇలా ఏర్పడుతుంది. టైట్గా లాగేయండి. మరలా ఈ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకొచ్చేయండి, ఫోర్త్ బీడ్లోకి. ఇది ఫస్ట్ స్టెప్ మనకి అయిపోయింది. ఇప్పుడు సెకండ్ స్టెప్కి వెళ్తున్నాం. 6 బీడ్స్ ఉన్నాయి కదా, ఈ 6 బీడ్స్కి 6 ఫ్లవర్స్ సెకండ్ స్టెప్లో వస్తాయి. ఫస్ట్ ఇక్కడ ఉందండి వైర్, ఎక్కడుందో మీరు గ్రహించండి ఒక్కసారి. అల్లేటప్పుడు వైరు నాకు రైట్ సైడ్ ఉంది, ఇది కూడా మీరు గ్రహించాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు నిదానంగా చూపించమన్నారండి, అందుకని కొంచెం ఈ వీడియో నిదానంగానే ఉంటుంది. ఇదిగోండి రైట్ సైడ్ ఉంటుంది అన్నమాట, ఇక్కడ ఉంది. ఇక్కడ ఫస్ట్ 1 బీడ్ బేస్ అవుతుంది, బేస్ అంటే ఇక్కడ ఉంది అని అర్థం. 1 bead orange, 1 bead white, 2 beads orange ఎక్కించుకోవాలి. టోటల్ 4 ఇలా ఎక్కించుకోండి.
నేను చూపిస్తున్నాను చూసారా, సూదికి అలా ఎక్కించేసుకోండి. ఇటు నుంచి వచ్చేయండి. చూసారు కదా, ఇలా. మరలా
ఆరెంజ్ కలర్ బీడ్లకు కూడా నీడిల్ పంపించేయండి.
ఓకేనా. మరలా ఇక్కడ 2 వైట్ బీడ్స్, వైర్ ఇక్కడ ఉందండి, పైన ఉంది వైరు. 2 వైట్ బీడ్స్,
తర్వాత ఒక ఆరెంజ్ కలర్ బీడ్ ఎక్కించుకోండి.
ఇప్పుడు మనం 5 బీడ్ ఫ్లవర్ ఏర్పడిపోయింది కదా. ఇక్కడ స్టాండింగ్లో గోల్ స్పాట్ బీడ్ ఉంటుంది, సిట్టింగ్లో 1 గోల్ స్పాట్, 2 బీడ్స్ ఉన్నాయి. 3 యాడ్ చేయాలి. ఆ 3 ఇలా యాడ్ చేసా, ఇలా రావాలి. ఓకేనా. ఇదిగోండి, ఇది స్టాండింగ్ బీడు, ఈ బీడు సిట్టింగు, 2 బీడ్స్ సిట్టింగ్లో ఉండాలి. ఇలా రావాలి. మరలా నీడిల్ని పక్క బీడ్లోకి తీసుకెళ్ళిపోదామండి. ఈ పక్క బీడ్ థర్డ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇంత మటుకు 2 ఫ్లవర్స్ ఏర్పడ్డాయి, 5 బీడ్ ఫ్లవర్స్. థర్డ్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చాను. ఇక్కడ 1 బీడ్ స్టాండింగ్లో ఉంది, సిట్టింగ్లో 1 బీడ్ ఉంటుంది. 2 బీడ్స్ ఉన్నాయి, ఇంకా 3 యాడ్ చేయాలి. 2 బీడ్స్ ఆరెంజ్, 1 వైట్ తీసుకోవాలి.
ఆరెంజ్ కలర్ని గోల్డ్ స్పాట్ కలర్ కూడా పిలుస్తారండి.
ఆరెంజ్ బీడ్లో నుంచి తీసుకొచ్చేయాలి నీడిల్ని. ఇలా రావాలి. 4 బీడ్స్ పైన వైట్ బీడ్స్ సిట్టింగ్లో పైకి రావాలి. చూసారా, మిడిల్లోనూ 2 బీడ్స్ వచ్చాయి, రైట్ లెఫ్ట్ 1 1 బీడ్ వచ్చింది. మీరు ఇలా వేసుకోవాలి. ఇక్కడికి 3 బీడ్స్కి అయిపోయింది. పార్టేషన్ చేసాం. 6 బీడ్స్ని 2 పార్టేషన్గా చేసుకుంటే 3 బీడ్స్ వరకు వేసేసాం. ఓకేనా, ఇంత మటుకు వేసేయండి ఇలా. ఇదే మనకు ముఖ్యమండి. సెకండ్ స్టెప్లో మీకు ఈ 3 బీడ్స్కి 3 ఫ్లవర్స్ వేయటమే మీకు ముఖ్యం. ఓకేనా, ఇక ఫోర్త్ బీడ్లోకి తీసుకెళ్ళిపోదాము. ఇక ఇక్కడి నుంచి ఈజీగా ఉంటుందండి. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మనకిక్కడ కంటి భాగం వస్తుంది. ఇక్కడ సరిగా వేసుకోకపోతే మీకు నెక్స్ట్ స్టెప్ రాదు. 6 బీడ్స్ని 2 పార్టేషన్ చేసాం. 3 బీడ్స్కి ఇలా 3 ఫ్లవర్స్ వేసాం. ఈ 3 ఫ్లవర్స్ ఎలా వేయాలో ఇప్పుడు చెప్తా. ఇదిగోండి, ఫోర్త్ బీట్లో నీడిల్ తీసుకెళ్ళిపోయాను. ఇక్కడ స్టాండింగ్లో 1 బీడ్ ఉంది, ఇక్కడ సిట్టింగ్లో 1 బీడ్ ఉంది, 2 బీడ్స్ ఉన్నాయి. 3 బీడ్స్ ఆరెంజ్ యాడ్ చేయండి.
ఇలా ఇక్కడ లూజ్ వచ్చింది అనుకోండి, దీన్ని లాగేయండి, లాగేసి ఇలా లాగేసేయండి. ఇక్కడ గోలు స్పాటే వస్తాయి. ఈ మొత్తం గోలు స్పాటే వచ్చేస్తుందండి ఈ 2 బీడ్స్ కూడాను. అందుకే నేను ఈ 3 బీడ్స్ వరకు ముందు వేసేసాను అనమాట, మీకు ఈజీగా ఉంటుందని. ఓకే అండి, ఇకనా ఫిఫ్త్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్దామండి. ఇప్పుడు మనకి 4 ఫ్లవర్స్ వచ్చాయి, 1 2 3 4 వచ్చాయి. ఇంకా ఈ 2 బీడ్స్ కూడా 2 ఫ్లవర్స్ రావాలి. ఫోర్త్ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ కూడా 1 2 బీడ్స్ ఉన్నాయి. 2 బీడ్స్ 3 బీడ్స్ యాడ్ చేయాలి, ఆరెంజ్ బీడ్స్. ఇలా. ఓకే అండి, ఇలా వస్తుంది. ఇహన అయిపోయింది. సిక్స్త్ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్తున్నాను, లాస్ట్ బీడ్ ఇదిగోండి ఇలా. ఇక్కడ స్టాండింగ్ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి ఇలాగా, ఎందుకంటే ఇప్పుడు మనం కలపాలి, ఈ ఫ్లవర్ని ఈ ఫ్లవర్ని మధ్యన కలపాలి, అందుకని చెప్పి పైకి తీసుకొచ్చేసాం నీడిల్ని. ఇక్కడ ఏమున్నాయి, 1 2 3 ఉన్నాయి, 3 బీడ్స్. ఇక్కడ 3 + 2 యాడ్ చేయాలి. ఇలా 3 + 2 టోటల్ 5. మొత్తం ఇక్కడ కూడా మనకి 5 బీడ్ ఫ్లవర్ అనేది ఏర్పడిపోయింది. సెకండ్ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. 6 ఫ్లవర్స్ వచ్చేసాయి చూడండి ఒక్కసారి. 1 2 3 4 5 6, 5 బీడ్ ఫ్లవర్స్ 6 వచ్చాయి. పైకి వెళ్తున్నాం కాబట్టి నీడిల్ని ఇలా పైకి తీసుకొచ్చేసేయాలండి. ఇప్పుడు టోటల్ లుక్ ఇలా రావాలి మీకు. 4 వైట్ బీడ్స్ రావాలి, మిగతా అన్నీ ఆరెంజ్ బీడ్సే వస్తాయి. ఇది మాత్రం చాలా ముఖ్యమండి. మనం ఈ గుడ్లగూబ అల్లుకునే విధానంలో ఇక్కడే మనం కన్ఫ్యూజ్ అవుతుంది, ఇది ఒకటి చూసుకోండి. ఓకేనా? ఇదండి ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ స్టెప్కి వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు 2 స్టెప్స్ వేసాము, థర్డ్ స్టెప్లోకి వెళదామండి. ఇక్కడ చూడండి, వైట్ బీడ్ ఉంది, దీని పక్కన ఆరెంజ్ బీడ్ ఉంది. ఈ ఆరెంజ్ బీడ్ పక్కన 1 బీడ్ తీసుకోవాలి. ఇలా దీనిలో పోనిచ్చేద్దాం. ఇక్కడ ఉంది వైరు చూసారా, 1 2 సెకండ్ బీడ్ వైర్ ఇక్కడ ఉంది, రైట్ సైడ్ ఉంది వైర్ అనేది. ఇక్కడ 4 బీడ్స్ తీసుకోవాలండి, orange beads 4, 1 2 3 4.
బేస్ 1, టోటల్ 5. ఈ బీడ్లో నుంచి ఒక బీడే తీసుకోవాలండి, 1 బీడ్. ఇదిగోండి, 1 బీడ్ మాత్రమే తీసుకున్నాను. ఇలా ఇక్కడికి తీసుకొచ్చేయండి. ఈ 3 2 బీడ్స్లో నుంచి పైకి వచ్చేసి మనం ఇటు వెళ్ళిపోదాం, లెఫ్ట్ సైడ్కి వచ్చేయండి. మరలా అయిపోయింది. ఇక్కడ గొలుసు పాట్ బీడు ఉంది చూసారా, పక్క బీడు, ఇది కూడా సింగిలే తీసుకోండి. ఇక్కడ ఇలా టైట్గా లాగేయండి. ఇక్కడ కూడా మీరు సింగిల్ బీడే తీసుకోండి. అంటే మనం ఇప్పుడు ఈ భాగం వేస్తున్నాం, కంటి భాగం, అందుకని ఇక్కడ ఇక్కడ సింగిలే తీసుకోవాలి బీడు. వెడల్పు రావాలి కదండి, ఇక్కడ ఇక్కడ సన్నం వెడల్పు రావటం కోసం ఇక్కడ చేంజ్ చేసామన్నమాట. ఇక్కడ సింగిలే తీసుకోవాలి. ఒక బీడ్కి 4 బీడ్స్ యాడ్ చేసాం. ఇక్కడ 1 2 బీడ్స్ ఉన్నాయి. ఇహన వైర్ వచ్చేసి లెఫ్ట్ ఉంది, లెఫ్ట్ ఉంది కాబట్టి ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి, 3 యాడ్ చేయాలి. ఫస్ట్ వైట్ ఎక్కించేసుకుంటున్నాను, 2 ఆరెంజ్, టోటల్ 5. ఇలా ఇవి స్టాండింగ్ బీడ్లో నుంచి నీడిల్ని తీసుకొచ్చేయండి. నెక్స్ట్ బయటకు వచ్చేసేయండి. ఒక బీడే బేస్ అవుతుంది, ఇక్కడ ఒక బీడే బేస్ అవుతుంది. ఈ రెండు గ్రహించాలి మీరు. ఇక్కడ చూడండి, 2 బీడ్స్ బేస్ చేసుకుంటాం. ఈ ఫ్లవర్లోంచి ఇక్కడ వైట్ బీడ్ ఉంది కదా, ఈ వైట్ బీడు మధ్య ఫ్లవర్లో 2 వైట్ బీడ్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ బీడ్ని ఈ బీడ్ని ఈ 3 బీడ్స్ని ఒక టీమ్ చేస్తాం. ఇలా ఇలా ఒక టీమ్ చేసామన్నమాట. 1 2 3 3 వైట్ బీడ్స్ అయ్యాయి. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, 1 2 3 3 వైట్ బీడ్స్ అయ్యాయి. ఒక గ్రీన్ ఎక్కించేసుకుంటున్నాను. ఇక్కడ 2 వైట్ బీడ్స్ ఇలా ఎక్కించుకోండి.
1 2 3 ఉన్నాయి, 3 అట్లా యాడ్ చేసుకోవాలి. వచ్చేసాం బయటికి. ఇక్కడ 6 బీడ్ ఫ్లవర్ వస్తుందండి. ఇక్కడ 5 వేసాం, 5 వేసాం, నెక్స్ట్ 6 వేయండి. మరలా 2 బీడ్స్ బేస్ అవుతుంది. ఒక కన్ను భాగం వేసేసాం. ఇక్కడ కంటికి కంటికి వేరియేషను ఇది చూపించాం, గ్రీన్ అది లెక్క. ఇక్కడ 3 బీడ్స్ ఉన్నాయి, 1 గ్రీన్ 2 వైట్ ఉన్నాయి. ఇక్కడ 3 వైట్ యాడ్ చేసేయాలి. 3 వైట్ యాడ్ చేసేసాం. ఈ గ్రీన్ బీడ్లో నుంచి ఇలా వచ్చేయండి. ఈ 2 బీడ్స్లో నుంచి కూడా బయటకు వచ్చేసేయండి. ఇప్పుడు మనకి ఈ కంటి భాగం అనేది రెండు వచ్చేసాయి చూడండి. కంటి భాగాలు రెండు వచ్చే వేరియేషన్ కోసం నేను ఇక్కడ గ్రీన్ యూజ్ చేశాను అనమాట. బీడు, గ్రీన్ బీడు చూడండి, గ్రీన్ కలర్ బీడ్ని ఇక్కడ యూజ్ చేసాం. ఓకేనా? ఇక మరలా ఇక్కడ 1 బీడే తీసుకోవాలండి. గోలుస్పాట్ బీడు బేస్ మనకి 1 తీసుకోవాలి, 2 తీసుకోకూడదు. ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి, వైట్ ఆరెంజ్ ఉంది. సేమ్ ఎలాగే 3 బీడ్స్ ఆరెంజ్ యాడ్ చేయాలి. వైట్ బీడ్లో నుంచి ఆరెంజ్ బీడ్లో నుంచి బయటకు వచ్చేయాలి. ఇప్పుడు ఇంకొక ఆరెంజ్ బీడు, ఒక్క బీడే తీసుకోవాలండి. ఇక్కడ బేస్ ఇక్కడ ఇక్కడ 1 1 బీడే తీసుకోవాలి. ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి, 3 ఆరెంజ్ యాడ్ చేయాలి. 1 2 3, 5 బీడ్ ఫ్లవర్ వచ్చింది ఇక్కడ. ఇప్పుడు 5 వేస్తున్నాం. నెక్స్ట్ బయటకు వచ్చేసి ఇప్పుడు ఈ 2 బీడ్స్ బేస్ చేసుకోవాలి. ఇందాక ఇక్కడ 1 1 బీడే బేస్ చేసుకున్నాం, ఇప్పుడు 2 బీడ్స్ బేస్ చేసుకోవాలి. 1 2 3 ఉంటాయి, 3 యాడ్ చేయాలి. ఇలా ఓకేనా? ఈ స్టెప్లో ఉన్నది ఇదేనండి. ఇక్కడ కాపీ మీకు ఒక్కసారి ఈ స్టెప్ ఎలా వేసానో ఒకసారి చెప్తా వినండి.
ఇగోండి ఇక్కడ స్టార్ట్ చేశాను నేను, ఇక్కడ స్టార్ట్ చేశాను. ఫస్ట్ బేస్ 1 బీడే తీసుకున్నాను, తీసుకుని 4 బీడ్స్ యాడ్ చేశాను సెకండ్ స్టెప్లో. నెక్స్ట్ పక్క బీడ్లోకి తీసుకెళ్ళిపోయాను నీడిల్. తీసుకెళ్ళిపోతే ఇక్కడ 2 బీడ్స్ ఉంటాయి, white bead 2 orange beads add చేశాను. ఇది 5 బీడ్ ఫ్లవరే వేసాం, ఈ 2 5 బీడ్ ఫ్లవర్స్ వేసాం. ఫస్ట్ 2 5 బీడ్ ఫ్లవర్స్ వేసాం. నెక్స్ట్ 2 బేస్ చేసుకోవాలి. అప్పుడు ఇలా ఇక్కడ 1 బీడే బేస్ చేసుకున్నాం, ఇక్కడ 2 బీడ్స్ బేస్ చేసుకున్నాం. ఇక్కడ ఏమవుతుంది, 1 2 3 అవుతాయి. 3 యాడ్ చేయాలి. 3లో ఫస్ట్ గ్రీన్ బీడ్ తీసుకున్నా, 2 వైట్ బీడ్స్, ఒక కన్ను అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసాం, 2 వైట్ బీడ్స్ బేస్ చేసుకోవాలి. ఇక్కడ 3 బీడ్స్ యాడ్ చేసాం. ఇక్కడ కూడా 6 బీడ్ ఫ్లవర్ అనేది ఏర్పడింది. ఈ రెండు కంటి భాగాల కిందకు వచ్చాయన్నమాట. రెండు కళ్ళు అనేది ఏర్పడింది. గ్రీన్ బీడ్తో వేరియేషన్ ఇచ్చామన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ 1 బీడే బేస్ చేసుకోవాలి. మరలా ఇక్కడ 2 2 బీడ్స్ తీసుకున్నాం. ఇక్కడ ఎలాగో సేమ్ ఇక్కడ వరకు మీరు ఎలా అల్లారో సేమ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా సేమ్ అదే అల్లికి వస్తుంది. ఓకే అండి. మరలా ఇక్కడ 1 బీడ్ బేస్ చేసుకోండి, 5 వస్తాయి, 5 6, ఇక్కడ కూడా 6 వస్తుంది. ఇప్పుడు 2 బీడ్స్ బేస్ అనమాట, లాస్ట్ అనమాట ఈ రెండు. ఇప్పుడు ఈ 6 బీడ్ ఫ్లవర్ని ఈ 5 బీడ్ ఫ్లవర్ని కలపటానికి నీడిల్ని తీసుకొచ్చేసాం. ఇక్కడ 1 2 3 4 ఉంటాయి. 2 base, right left orange 4 ఉంటాయి. 2 యాడ్ చేయాలి. 2 + 4 6. అప్పుడు మీకు టోటల్ ఎలా వస్తుందో ఒకసారి చెప్తా. నీడిల్ని పైకి తీసుకొచ్చేద్దామండి. 2 బీడ్స్లో కూడా తీసుకొచ్చేసి టైట్గా లాగేసి నీడిల్ని పైకి తీసుకొచ్చేద్దాము. లూజు లేకుండా ఉంటుంది. అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే అండి, ఇలా వచ్చింది. ఇక్కడ చూడండి, 2 6 బీడ్ ఫ్లవర్స్ వచ్చాయి. ఆపోజిట్లో 2 6 బీడ్ ఫ్లవర్స్ వచ్చాయి వెనక ఆరెంజ్వి. సైడ్న ఈ 2 5 5 బీడ్స్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇటు సైడ్న 2 బీడ్స్ 5 బీడ్ ఫ్లవర్స్ 2 వచ్చాయి. Total 1 2 6 bead flowers,
1 2 5 bead flowers,
ఇక్కడ 6 బీడ్ ఫ్లవర్స్ 1 2, ఇలా 4 6 బీడ్ ఫ్లవర్స్ వస్తాయి. సైడ్న ఇటు 2 ఇటు 2 5 బీడ్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది సెకండ్ స్టెప్లో గుర్తుపెట్టుకోవాలి మీరు.
ఈ గుడ్లగూబండి మనకి చూస్తానికి అల్లిక తేలికే, వేసే విధానంలోనే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ అసలు చాలా సన్నగా స్టార్ట్ చేసాం అల్లిక అనేది. మరి ఇక్కడికి వచ్చేటప్పుడు చూడండి ఎంత వెడల్పు తీసుకొచ్చాము. అందుకే నేను బీట్ వర్క్ ప్రతి స్టెప్పు మీరు చూడాలి అని చెప్పేది, స్కిప్ చేయొద్దండి వీడియోని. ఈ గుడ్లగూబ అనేది మీరు స్కిప్ చేయొద్దు, చేస్తే మీకు రాదండి. ఇలా దీనిలో ఉన్న కిటుకు అంతే, అల్లిక తేలికే, కానీ ప్రతి సెకను మీరు వీడియో చూడాల్సింది. ఓకే అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా థర్డ్ స్టెప్ వచ్చే వీడియోలో చూద్దామండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయిపోయింది. తర్వాత ఇద్దాము ఈ బ్లాక్ బీడ్స్, వచ్చే వీడియోలో చూద్దాము. ఇక్కడ వరకు అల్లుకోండి. నేను వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయిందండి. కారణం ఏమంటే ఇక్కడ నేను టైలరింగ్ వర్క్ చేసేటప్పుడు అండి కత్తెర పట్టుకుంటాం కదా, ఇలా కత్తెర పట్టుకుంటాం కదా, పెద్ద కత్తెర కదా, ఇక్కడికి కత్తెర టచ్ అవుతుంది కదండి. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ కాయల్లే వచ్చేసింది టచ్ అయిన ప్లేస్లో. ఇది బాగా నొప్పి చేసేసిందండి, కాయ బాగా లావ్ అయిపోయి ఊడిపోయింది ఇక్కడ కాయ. అందుకని చెప్పేసి వైరు పట్టుకుంటుంటే ఇబ్బంది అనిపిస్తుంది తగిలితే, అందుకని చెప్పి నేను వీడియోస్ పెట్టలేదండి ఈ మధ్య, లేకపోతే పెట్టేదాన్నేనండి. ఇదిగోండి చూడండి, కాయ కూడా కొంచెం తగ్గింది, ఇక్కడ ఊడిపోయింది కాయ. ఇది కొంచెం నొప్పి అనిపించింది బాగా అండి. కొంచెం ఏదైనా అన్నం తినేటప్పుడు కూడా కారం తగిలింది అనుకోండి భలే నొప్పి అనిపించేది. అంట్లు కడిగేటప్పుడు సర్ఫ్ కానీ ఏదైనా తగిలినా భలే నొప్పి వచ్చేది అనమాట. ఇదిగోండి ఇలా కాయలు మిషన్ కుట్టే వాళ్ళకి తెలుస్తాయి, ఇలా వస్తాయండి కంపల్సరీగా అందరికీ వస్తాయి. అయ్యే ఊడిపోతూ ఉంటాయి, వస్తానే ఉంటాయి అన్నమాట. అది అందుకని నేను వీడియో పెట్టలేదండి. ఇది కొంచెం పర్లేదు ఇప్పుడు తగ్గింది. ఇక్కడ కట్ అయిపోయి కాయ ఊడిపోయింది అనమాట. అందుకని నేను వీడియో పెట్టకపోవటానికి కారణం అనమాట అండి. అందుకే కొంచెం చిన్నగా పెడుతున్నానండి వీడియో. ఇదిగోండి ఇప్పుడు మనకి సెకండ్ స్టెప్ వరకు అయిపోయింది. Next third step, fourth step చూద్దామండి. వీడియో 3 వీడియోల కింద చేస్తాను, ఎమ్మటెమ్మటే వీడియో పెట్టేస్తానండి, మీరు స్టార్ట్ చేసుకోండి. ఓకేనా? ఇదండి. నెక్స్ట్ చూసిన తర్వాత మీరు ముందు లైక్ ఇచ్చేయండి అబ్బా, ముందు లైక్ ఇచ్చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది. ఓకే అండి. మరలా నెక్స్ట్ వచ్చేసరికండి మీరు కలర్ కాంబినేషన్ మాత్రం తప్పకుండా వేసుకోవాలండి. గుడ్లో ఒక అదొకటి గుర్తుపెట్టుకోండి. ఉన్న వాళ్ళలోనూ కంటి భాగానికి మనం అల్లే బీడ్స్ కంటే కొంచెం పెద్ద సైజు తీసుకోండి, లేదంటే ఉన్నవే వేసేసుకోండి, ఏం పర్వాలేదు, మనం లేని తేలేం కదా, ఉన్న వరకు వేసేసుకోండి. చూడండి రెండు కళ్ళు వేయంగానే గుడ్ల గోపకి అందం వచ్చేసింది చూడండి అసలు. ఓకే అండి, ఇదండి ఈనాటి వీడియో. సెకండ్ స్టెప్పు మీకు అర్థం కాకపోతే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు ఆన్సర్ అయితే చేస్తాను. ఓకేనా? సాధ్యమైనంత వరకు మీకు అర్థమయ్యే విధంగానే నేను నిదానంగా చూపించానండి ఇవి. ఎందుకంటే నాకు అల్లేటప్పుడు నాకు కొంచెం మీరు కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు అర్థం చేసుకోలేరేమో అన్న ఉద్దేశంతో నేను నిదానంగా చూపిస్తున్నాను అన్నమాట. ఇదండి ఇక వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంత మటుకు సెలవు. బాయ్ అండి.